అగ్గిపెట్టెలో పట్టే పలు సూక్ష్మ రైతు పరికరాలను తయారు ఓ కళాకారుడి ప్రతిభకు గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు గాడ్లూజీ చంద్రప్రకాష్ కళాత్మకంగా తయారు చేసిన వ్యవసాయ సూక్ష్మ పరికరాలు అబ్బురపరుస్తున్నాయి కదలాపూర్ మండలం ఇప్పపల్లి గ్రామానికి చెందిన చంద్రప్రకాష్ ప్రకాష్ చంద్రతి మండలం మాల్యాల గ్రామానికి చెందిన మట్టల శిరీషను వివాహం చేసుకుని ప్రస్తుతం మాల్యాల గ్రామంలోని జీవనోపాధి నిమిత్తం విశ్వ బ్రాహ్మణుల కుల వృత్తి అయిన కమ్మరి పని వడ్రంగి పని చేస్తూ జీవనం సాగిస్తున్నారు అయితే కళాత్మకంగా ఉండాలన్న ఆశయంతో రైతుకు ఉపయోగపడే అనేక పరికరాలు చేస్తూ తన ఆలోచనలతో అగ్గిపెట్టెలో పాటే రైతులు ఉపయోగించే గొడ్డలి కొడవలి కొంక కత్తి లాంటి పరికరాలు సూక్ష్మంగా తయారు చేసి అగ్గిపెట్టెలో అమరే విధంగా అగ్గిపెట్టే సైజులో తయారు చేసి గ్రామస్తులను అబ్బురపరిచారు తాను చేసిన పరికరాలను చూసి గ్రామస్తులు అభినందించారు ఉపాధి నిమిత్తం ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని చంద్రప్రకాష్ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాడు చేయడానికి కారణం ఏంటంటే రోజు రోజుకు ఎవరి అడిగినా కానీ కమ్మ అంటే అది తెలకుండా పోతుంది ఈ వృత్తి బాగా పడిపోతుంది అందుకే మేము ఉన్నామని చెప్పడానికి ఇది ఒకటి నిర్ణయం కొద్ది చేసినాం ఎంత కళాకారులు ఉన్నామని చెప్పి చెప్పడానికి అయితే నా కోరిక ఏంటంటే ఈ మల్లెల గ్రామస్తులు కానీ అండ్ గవర్నమెంట్ కానీ నాకు చిన్న హెల్ప్ చేస్తే నేను ఇంకా అభివృద్ధి అని అందరికీ హెల్ప్ చేస్తా అని చెప్పేసి నా యొక్క కోరిక ముఖ్యంగా కారణం ఏంటంటే ఒక హైమర్ మిషన్ తెచ్చుకొని మన ఊరికి హెల్ప్ చేయాలా ఒక సపోజ్ ఒక గడపారు ఉన్నది ఇవాళ సీతకామరూ వంద రూపాయలకి ఎరుతున్నారు నేను ఓన్లీ యాభై రూపాయలకి ఎరుతున్నాను సో కొడలు కావచ్చు బయట యాభై అరవై రూపాయలు నడుస్తుంది జస్ట్ నేను ముప్పై రూపాయలు తీసుకుంటున్నాను అట్లా దాతలు ఏమైనా ఉంటే మనిషి కింద హెల్ప్ చేసి నన్ను ఆదుకోగలని నా యొక్క అన్నపం